హాయ్ వ్యూవర్స్, మీకోసం కొత్త వీడియోతో వచ్చాను ఈరోజు. ఏంటంటే చాలా రోజుల నుండి రైతాంగం ఎదురు చూస్తున్నారు, అన్నదాత సుఖీభవ ఎప్పుడు పడుతుంది, పీఎం కిషన్ ఎప్పుడు పడుతుందని. ఇంకేం ఫ్రెండ్స్, రేపు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు సీఎం మీటింగ్ అనేది ఏర్పడుతుంది. అందులో సీఎం మరియు నరేంద్ర మోడీ లంచ్ను చేస్తున్నారు. అయితే రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల తర్వాత మీ అకౌంట్లో మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతాంగానికి ఎలిజిబుల్ అయిన రైతులకి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ ఐదు వేలు ప్లస్ పీఎం కిసాన్ రెండు వేలు, మొత్తం ఏడు వేలు అనేది మీ అకౌంట్లో అనేది పడుతుంది. ఎలిజిబుల్ అయిన దాదాపు ఎలిజిబుల్ సంఖ్య నలభై ఆరు లక్షల యాభై ఏడు మందికి ఎలిజిబుల్గానే చూపించారు. లేదంటే మీ కాడ లిస్ట్ ఉంటే చూడండి, లేదంటే క్రోమ్కి వెళ్ళి అన్నదాత సుఖీభవ స్టేటస్ అని కొట్టండి ఫ్రెండ్స్, అందులో వస్తుంది. మీ ఆధార్ నెంబర్ ఇస్తే అందులో eligible, non not eligible, not ఎలిజిబుల్కి second విడత వేస్తామంటున్నారు. మొన్నటి వరకు not eligible ఉన్న వాళ్ళకి గ్రేవెన్స్ పెట్టారు ఫ్రెండ్స్. అలాగే మనం రెండో విడతగా వస్తుంది అనేది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ రాష్ట్రం కూడా not eligible వాళ్ళకి గ్రేవెన్స్ పెడితే రెండో విడతలు అనేది విడుదల అవుతుంది. ఇది మాత్రం గమనించండి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రేపు అనేది లాంఛనం చేస్తున్నారు మన గౌరవం శ్రీ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు మన పీఎం ప్రధానమంత్రి వారులు గౌరవం శ్రీ నరేంద్ర మోడీ గారు అధ్యాయంలో రేపు మార్నింగ్ తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోపు ఈ లాంఛన కార్యక్రమం ఉంది. ఈ లాంఛన అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క రైతు సోదరులకు, రైతన్నలకు అందరికీ మీ అకౌంట్లు అనేది ఏడు వేలు పడుతుంది. అది మొదటి విడత ఫ్రెండ్స్. రెండో విడత అనేది పదకొండులో పదకొండో నెలలోన వస్తుంది. మూడో విడత అనేది రెండో నెలలోనే వస్తుంది ఫ్రెండ్స్. ఇది గమనించండి. మరియు ఎందుకు ఇంత లేట్ అంటే మనకి రైతాంగాన్ని ఇప్పుడే మొదలవుతుంది కదా ఫ్రెండ్స్, దమ్ములు కానీ ఉనుపులు కానీ. కావున మనకు ఆర్థిక పరిస్థితి బట్టి ఇప్పుడనేది మన గౌరవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఎప్పుడు వేస్తాం వేస్తామన్నారు, కానీ రేపు అయ్యే అవకాశం కావున రేపు ప్రతి ఒక్కరికి అనేది ఈ అన్నదాత సుఖీభవ అనేది పడుతుంది. మీ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటే అప్డేట్కి వెయిట్ చూస్తున్నారా? ఇంకేమి నా నా ఛానల్కి గంట సింబల్ పక్కన ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఒక లైక్ పెట్టి చేయండి. లేదంటే ఏమైనా తప్పులైనా ఏమైనా పెట్టితే ఒక కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మీరు పెట్టాక చాలా చేయాలనిపించుతుంది. మరియు కొత్త వీడియో మీ ముందుకు వస్తుంది ఫ్రెండ్స్. అంతవరకు బై బై ఫ్రెండ్స్.